సైతాను సంకెళ్ల నుండి విడుదల. మీ జీవితం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లు ఉందా? ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏదో తెలియని అదృశ్య శక్తి మిమ్మల్ని వెనక్కి లాగుతున్నట్లు అనిపిస్తోందా? మీ కుటుంబంలో సమాధానం లేదా? అయితే ఈ వీడియో మీకోసమే. స్వాగతం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన జీవితాలను కుదిపేసే సైతాన్ సంకెళ్లను ప్రార్థన ద్వారా, విశ్వాసం ద్వారా ఎలా తెంచుకోవాలో తెలుసుకుందాం. ఈ పది నిమిషాలు మీ జీవితంలో ఒక గొప్ప మార్పుకు నాంది కాబోతున్నాయి. సంకెళ్లు అంటే కేవలం ఇనుప గొలుసులు కావు. మనల్ని ముందుకు సాగనివ్వకుండా చేసే భయం, అప్పుల బాధ, దీర్ఘకాలిక అనారోగ్యం, చెడు వ్యసనాలు మరియు మనశ్శాంతి లేకపోవడం. వీటన్నింటి వెనక ఉన్నది చీకటి శక్తి. కాని గుర్తుంచుకోండి, చీకటి ఎంత దట్టంగా ఉన్నా ఒక చిన్న దీపం వెలుగు ముందు అది నిలబడలేదు. ఆ వెలుగే దైవ ప్రార్థన. ఒప్పుకోలు. మొదట మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. మనలో ఉన్న కోపం, ద్వేషం సైతానుకు మన ఇంట్లోకి రావడానికి తలుపులు తీస్తాయి. వాటిని మూసేయండి. విశ్వాసం. ప్రార్థన చేసేటప్పుడు జరుగుతుందో లేదో అనే అనుమానం వద్దు. ఖచ్చితంగా జరుగుతుంది అనే బలమైన నమ్మకంతో పలకండి. ప్రార్థన.
ప్రభువా, నేను ఎంత పాపినో నాకు తెలుసు. నన్నెందుకు రక్షించావు? యేసు, నీ పాపం ఎంత పెద్దదైనా నా కృప అంతకంటే గొప్పది. నన్ను పిలువుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను అని నేను చెప్పలేదా? నీవు ఇక ఒంటరివి కావు. శామ్యూల్ యేసు పాదాల దగ్గర మోకరిల్లి, ప్రభువా, నా హృదయాన్ని నీకిస్తున్నాను. నన్ను నీ దారిలో నడిపించు.